మీ మెడ నొప్పికి కారణం మీ మొబైల్ ఫోన్ యూసేజ్ కూడా అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr.Hrushikesh Bandaru, consultant orthopedic surgeon. On an average మన తల 5 కేజీల బరువు ఉంటుంది. అయితే మనం మెడ వంచి మన ఫోన్ చూసుకోవడం వల్ల సెంటర్ ఆఫ్ మాస్ అనేది ముందుకు షిఫ్ట్ అయ్యి 5 కేజీల బరువు కాస్త 20 నుంచి 30 కేజీల ప్రెషర్ మన మెడ మీద పడే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల మన మెడ చుట్టూ ఉన్న కండరాలు, వెన్నుపూస స్ట్రెయిన్ అయ్యి మనకు నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? First and foremost thing, phone చూసే విధానం మార్చుకోవటం. మన మొబైల్ ఫోన్ని చూపించిన విధంగా మెడ వంచకుండా కంటికి స్ట్రైట్గా ఉండేలా యూజ్ చేయడం అలవాటు చేసుకోండి. పాయింట్ నెంబర్ 2, 20-20-20 రూల్ అని ఒకటి ఉన్నది. అంటే ఒక 20 నిమిషాలు మనం ఫోన్ని చూస్తే మధ్యలో ఒక 20 సెకండ్స్ బ్రేక్ తీసుకోవడం, మెడని అటు ఇటు స్ట్రెచ్ చేసుకోవడం. అలాగే ఫోన్ అంత దగ్గరగా చూసుకుంటున్నాం కాబట్టి ఒక 20 అడుగుల దూరంలో ఉన్న ఏదో ఒక వస్తువుని చూడడం. ఇలా చేయడం వల్ల మన మెడ కండరాల స్ట్రెయిన్ తగ్గడమే కాకుండా మన కంటికి కూడా స్ట్రెయిన్ తగ్గుతుంది. పాయింట్ నెంబర్ 3, మన మెడ కండరాలు, భుజం కండరాలు స్ట్రెచ్చింగ్ అండ్ స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజ్ రోజు అలవాటు చేసుకోవడం వల్ల సర్వైకల్ స్పైన్ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఫైనల్లీ, మన బిజీ లైఫ్ షెడ్యూల్లో ఫోన్ వాడడం తగ్గించలేం కాబట్టి అట్లీస్ట్ సరైన పద్ధతిలో వాడడం నేర్చుకుందాం. మీకు తెలిసిన వారిలో మొబైల్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం ఫాలో అవ్వండి.